మీరు పట్టిందల్లా బంగారమే అంటే మీరు పట్టుకున్నది బంగారం అయిపోతుందని కాదు. ఇక్కడ బంగారం అంటే శుభం జరగడం. మీరు తలపెట్టిన పని సక్రమంగా జరిగి విజయవంతం అయితే మీరు పట్టినదల్లా బంగారం అని. అలా అనుకున్నవి జరగడానికి లక్ష్మీదేవిని ఇలా పూజించాలి. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవే. సర్వ సంపదలకు అధినేత్రి ఈ లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా దరిద్రుడుగా జీవించాల్సిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్కరాని వాడు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్టాయిష్టాలు తెలుసుకుని వాటికి తగ్గట్లుగా నడుచుకుంటే ఆమె కృపతో అందరూ హాయిగా జీవించవచ్చు. లక్ష్మీదేవి ధనధాన్యాలను ఇచ్చే అమ్మవారు. ఈ అమ్మవారికి శుక్రవారం అంటే ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మీ కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తారు. శుక్రవారం ఉపవాస దీక్షను చేపట్టి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. స్త్రీలు ఈరోజు తెలుపు, ఎరుపు రంగు గల పూలను పెట్టుకొని లక్ష్మీదేవిని పూజించడం వలన వారు దీర్ఘ సుమంగళిగా ఉంటారని భక్తుల విశ్వాసం. ఈ పూలను లక్ష్మీదేవికి సమర్పించి ఆరాధించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఆవునేతితో దీపారాధన చేసి 1108 మల్లెపూలతో కూర్చిన మల్లెపూ దండను అలంకరించాలి. లక్ష్మీదేవి సహస్రనామాలు అష్టోత్తరం చదవాలి. ఆవు పాలు, నెయ్యి, బెల్లంతో చేసిన పరమాన్నం నైవేద్యంగా నివేదించాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా 9 శుక్రవారాలు చేస్తే మీ కష్టాలు తీరి శుభం జరుగుతుంది. అమ్మవారి కటాక్షం సులభంగా లభిస్తుంది. మీరు అనుకున్న పనులన్నీ విజయవంతమయ్యి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి లేని ఇల్లు అసలు ఇల్లే అవ్వదు. ఎందుకంటే ఆమె లేనిదే ధనప్రాప్తి, సంతోషం, అఖండ ఐశ్వర్యం, సిరి సంపదలు కలుగవు. కలియుగంలో ప్రతి ఒక్కరూ కష్టపడేది ఈ డబ్బు కోసమే. అయితే సంపాదించిన డబ్బు నిలవలేకపోవటం, అప్పుల బాధలు, ఇంటికి తగిన డబ్బు రాకపోవడం లాంటివి ఎన్నో డబ్బు సమస్యలు చాలా కుటుంబాల్లో ఉంటాయి. మరి అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఇప్పుడు చెప్పిన విధంగా శుక్రవారం నాడు చేసి లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆ తల్లి అనుగ్రహం మన గృహంపై మెండుగా లభించడంతో పాటు ఆ తల్లి మీకు ఐశ్వర్యాలను, భోగభాగ్యాలను సమకూరుస్తుంది. మీరు కూడా ఏ ఇతర ఆర్థిక సమస్యలతో బాధపడినా ఈ విధంగా చేయటం ద్వారా మీ కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.